ఓం సోదాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధీపాయ నమః, ఓం భూతకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం హిరణ్యభాస్కరాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం భీమాసురాయ నమః, ఓం విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం సుప్రదీప్తాయ నమః, ఓం సురారిత్యాయ నమః, ఓం మహాగణపతయే నమః, ఓం మాన్యాయ నమః, ఓం మహాకాలాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం అష్టగ్రీవాయ నమః, ఓం లంబజటారాయ నమః, ఓం శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ మహా వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. నానావిధ పుష్పాన్ని సమర్పయామి. ప్రత్యక్ష దేవాయ పరమాత్మనే త్రాహిమాం కనకద్వారదివ్య జ్యోతిర్నమోస్తుతే. విద్విషావహై. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యంద్రతేన పరిశీలించామి. సమానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపాణి సమర్పయామి. శ్రీ మహావరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. మహానైవేద్యం నివేదయామి. నారికేళ మహానైవేద్యం నివేదయామి. హస్తో ప్రక్షాళయామి. పాద ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనం సమర్పయామి. భోగే పురుష కర్పూరే నాగమదం తాంబూలాం పరికల్పయామి. ఓం భోగి పురుష కర్పూరే నాగమదం పరికల్పయామి. సంకల్పయ కర్పూర మహామంగళ నీరాజనం.
గణేశ దేవ శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజలు హారతులు అందుకో గణేశ, తొలి పూజలు హారతులు అందుకో గణేశ. ఏకదంత దయావంత మంగళం గణేశ, ఏకదంత దయావంత మంగళం గణేశ, ఎలుక వాహన విహార మంగళం గణేశ, ఎలుకవాయ మంగళం గణేశ, మూలధార కమల నిలయ మంగళం గణేశ, నాగజన్యధార ఉదయ మంగళం గణేశ. శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజలు హారతులు అందుకో గణేశ. పార్వతీ ప్రియనందన మంగళం గణేశ, పరమయోగి శివకుమార మంగళం గణేశ. శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజలు హారతులు అందుకో గణేశ. బుద్ధురూప విఘ్నరాజ మంగళం గణేశ, జ్ఞానమొసగు దయా సింధు మంగళం గణేశ. శ్రీ గణేశ శ్రీ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజలు హారతులు అందుకో గణేశ.
ఓం హిరణ్యపాత్రం మదోపూర్ణం దదాతి మదవ్యోపాదితామిల్కా సామ్రాజ్యం భోజం రాజ్యం వైరాజ్యం భారవేశం రాజమహారాజమాధిపత్యం.
ఓం కర్పూర గౌరం కరుణావతారం సాయినాయ స్వామినే నమో నమః. కర్పూరానంద మహామంగళీనాం దృశ్యం ధూపదీప సర్వోపచార పూజానంతర శుద్ధ ఆచమనం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే దేవతా గౌరీ దేవతాయ నమో కర్పూరానంద మహామంగళీనాం దృశ్యం ధూపదీప సమర్పయామి. సాయినే నమో వయం వైశ్వరాయ కుర్మహే సమే కామాన్ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో కుబేరాయ తథా మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మః తద్భాగ్యవాతస్సత్యం తత్పరమంత్రశాంతి భూతేశ్వరాయ విశ్వమోటస్య విఘ్నస్య మశక్రస్య ఇంద్రస్య రుద్రస్య సదాపార్వతి సోమా బ్రహ్మ గోత్వస్వమేషాం సర్వవిద్యాన ఈశ్వర సర్వభూతాన బ్రహ్మాది బ్రహ్మ నమస్తే శివమే సదా శివమోమే దంతాయ విద్మహే వరదుందాయ తద్దాయ ప్రచోదయాత్ తత్పురుషాయ వాసుదేవాయ కృష్ణాయ విశ్వప్రచోదయాత్ వేదాంతాయ వేదగతాయ ప్రచోదయాత్ వాఖ్యాయ వాఖ్యాయ తాని తాని రక్షాంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవాః త్రాహి మాం మయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష శ్రీమః సిద్ధి బుద్ధి సమేత శ్రీ మహావరసిద్ధిరాజ స్వామినే నమో నమః. ఆత్మవిశ్వాసార సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. జై బోలో గజానన భగవాన్ కీ జై, బోలో గణేష్ భగవాన్ కీ జై.
వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు సీనియర్ కాంగ్రెస్ నాయకులు శ్రీ ఓరెట్టు వెంకట్రావు గారి నేతృత్వంలో ఈ యొక్క వినాయక ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో మాకు ఈరోజు పిలిపించి గౌరవం కల్పించినందుకు వారికి, ఈ కార్యక్రమంలో గౌరవ పెద్దలు శ్రీ సి యాదగిరి గౌడన్న గారు, రామచంద్రన్న గారు, తర్వాత రామ్మోహన్ అన్న గారు, ప్రసాద్ అన్న గారు, తర్వాత సమనేపల్లి సాంబశివరావు గారు, మూర్తి గారు, యాదన్న గారు, శ్రీపాల్ గారు, కుమార్ గారు, చాలామంది క్రాంతి గారు, యూత్ అసోసియేషన్ సభ్యులు, ఈ యొక్క శేరిలింగంపల్లి నుంచి విచ్చేసినటువంటి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, కె చంద్రశేఖర్ రెడ్డి గారు, రవి యాదవ్ గారు, పేరు పేరున నమస్కారాలు, ప్రత్యేకంగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క వినాయక ఉత్సవాలు విజయవంతంగా పూర్తి చేసుకోవాలన్నటువంటి సంకల్పంతో నేను ఓరేటి వెంకట్రావు గారిని గమనిస్తూ ఉన్నా. ఈ 7th నాడు స్టార్ట్ అయితే సుమారు ఒక 7 రోజులు 8 రోజుల ముందటి నుంచి ఈ రోడ్డు పైన మరి ఇన్స్టాలేషన్ ఏర్పాట్లో ప్రత్యక్షంగా వారు ఉండి వారితో పాటు సాంబశివరావు గారిని కూడా పర్యవేక్షించేటట్టు చూసుకొని మరి ఎట్లాంటి ఆటంకాలు కాకుండా అన్ని ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని మరి ఈ యొక్క వినాయక ఉత్సవాలను 7వ తారీఖు నాడు స్టార్ట్ చేసి నాటి నుంచి నేటి వరకు అత్యంత భక్తి శ్రద్ధలతోటి పరిపూర్ణమైనటువంటి మనసుతోటి మనస్పూర్వకంగా మరి ఈ యొక్క శేరిలింగంపల్లి నియోజకవర్గం కానీ సర్వే జన సుఖినోభవ అనేటువంటి నినాదంతో మరి యావత్ ప్రపంచమంతా సుఖంగా సుభిక్షంగా ఉండాలన్నటువంటి ఒక సదుద్దేశంతో ఓరేటి వెంకట్రావు గారు ఈ యొక్క వినాయకని ఇక్కడ మరి 7th నాడు స్టార్ట్ చేపించి ఈ రోజు నుంచి మళ్ళీ నిమజ్జనం అయ్యే వరకు కూడా పూర్తి చేసుకొని, ప్రత్యేకించి ఊరటి వెంకట్రావు గారు ఆధ్యాత్మికంగా చాలా ముందంజలో ఉన్నాడు. ఎందుకంటే బోనాలప్పుడు కూడా బోనాలు చేస్తాడు, వినాయక చవితి అప్పుడు వినాయకుడు నిలబెడతాడు, అమ్మవారి నవరాత్రులు అమ్మవారిని నిలబెడతాడు. ప్రతి సందర్భంలో కూడా ఆధ్యాత్మిక చింతను పెంపొందించే విధంగా పరిసర ప్రాంతాల్లో మరి ఒక అద్భుతమైనటువంటి చొరవ చూపించి ఎంతో ఆదర్శవంతంగా నిలుస్తూ యావత్ యువతకు కూడా ఒక మార్గదర్శకునిగా నిలుస్తూ ఉన్నాడు. వీరిని నేను మనస్పూర్వకంగా, వీరిని వీరి కుటుంబ సభ్యులను మనస్పూర్వకంగా నేను అభినందిస్తా ఉన్నా. మాకు ఈ గౌరవ సౌభాగ్యాన్ని కల్పించి మమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిపించి ఈ భగవంతుని దగ్గర దర్శభాగ్యం కల్పించినందుకు వీరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, మరి అదే మాదిరిగా అందరూ కూడా అందరికీ ఈ విఘ్నేశ్వరుని యొక్క కృపా కటాక్షాలు ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతోటి, సుఖ సంతోషాలతోటి, అష్టైశ్వర్యాలతోటి దీర్ఘంగా వరదిల్లే విధంగా ఆ స్వామివారి యొక్క కృప ఉండాలని చెప్పి మనస్పూర్వకంగా కోరుకుంటూ, అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులకు పేరు మర్చిపోయి ఉంటే మరి ఒకసారి అందరికీ కూడా క్షమాపణలు కోరుకుంటూ, అందరికీ మరి ఒకసారి శివశక్తి యూత్ వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా మా అందరికీ నా ఒక శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించుకుంటాను.
ప్రసాదం కార్నర్కి మధ్యలో తీసుకోరా.
కొంచెం ఇటు మళ్ళీ.
ఏం లేదు. పాతలు ఎవరు లేరు, అందరూ కొత్తగా అంటున్నారు.
One more, one more.